పర్చూరు మండల రైతుల వినతి, గుంటూరు ఛానల్ పొడిగింపు కోసం డిమాండ్. బాపట్ల ఈ రోజు స్పందన కార్యక్రమంలో బాపట్ల జిల్లా కలెక్టర్ జె.
వరకు ఛానల్ పర్చూరు వరకు, ఛానల్ పర్చూరు వరకు, పర్చూరు ఏరియాకి నోటిఫికేషను, పర్చూరు ఏరియాకి నోటిఫికేషను, పర్చూరు ఏరియాకి నోటిఫికేషను, పర్చూరు ఏరియాకి నిధులు,
వెంకటమురళి గారిని నల్లమడ రైతు సంఘం ప్రతినిధులు కలిసి వినతి పత్రం సమర్పించారు. వారి డిమాండ్ ప్రకారం గుంటూరు ఛానల్ను పర్చూరు వరకు పొడిగించి పర్చూరు మండల గ్రామాలకు కూడా నీటి సరఫరా చేయాలని కోరారు.
నిధులు, భూసేకరణకు నిధులు, పర్చూరు ఏరియాకి నిధులు, పర్చూరు ఏరియా భూసేకరణకు నిధులు,
ప్రభుత్వం 2019లోనే పర్చూరు వరకు ఛానల్ పొడిగింపునకు 274.53 కోట్ల రూపాయలు పరిపాలన అనుమతి ఇచ్చినా ఇప్పటి వరకు నిధులు కేటాయించలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పాత భూసేకరణ నోటిఫికేషన్ రద్దయిందని, కొత్త నోటిఫికేషన్ ఇచ్చి భూసేకరణ ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలని వారు కోరారు. 2022లోనే బాపట్ల జిల్లా కలెక్టర్ జలవనరుల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి లేఖ రాసినప్పటికీ ఇప్పటి వరకు నిధులు విడుదల కాలేదని తెలిపారు. నల్లమడ వరదల వల్ల పర్చూరు మండల ప్రజలు తరచుగా నష్టపోతున్నారని, నందిపాడు వరకు వచ్చిన కాలువను పర్చూరు మండలంలోకి కూడా తీసుకురావాలని కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు.
పర్చూరు వరకు, ఛానల్ పర్చూరు వరకు, ఛానల్ పర్చూరు వరకు, పర్చూరు ఏరియాకి నోటిఫికేషను, పర్చూరు ఏరియాకి నోటిఫికేషను, పర్చూరు ఏరియాకి నోటిఫికేషను, పర్చూరు ఏరియాకి నిధులు, నిధులు, భూసేకరణకు నిధులు, పర్చూరు ఏరియాకి నిధులు, పర్చూరు ఏరియా భూసేకరణకు నిధులు.
Ready sir.
Guntur వరకు పొడిగించాలని చెప్పి చాలా రోజుల నుంచి రైతులు ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వం ఒక 5 రోజుల క్రితం గుంటూరు జిల్లా కలెక్టర్ గారు భూమి సేకరణ కోసం నోటిఫికేషన్ ఇచ్చారు. అయితే ఏంటంటే దాంట్లో పర్చూరు ప్రాంతం గురించి ఒక్క విలేజ్ కూడా, ఒక్క గ్రామం నుంచి కూడా దాని గురించి సేకరణ కావాలని చెప్పి ఆ నోటిఫికేషన్ రాలేదు. అసలు పర్చూరు ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలు అడుసుమల్లి కానీ, దేవరపల్లి కానీ, చిన్నందిపాడు కానీ, ఎనగల్లి కానీ, ఈ ప్రాంతాలన్నీ కూడా మీకు పోలవరం ప్రాజెక్టు ఆచరణలోకి వచ్చినా కానీ, నీళ్లు వచ్చినా కానీ ఆ ఊళ్ళకి నీళ్లు రావు. అటువంటి గ్రామాలకి పక్కన వదిలిపెట్టి నోటిఫికేషన్ ఇవ్వకుండా, భూసేకరణ చేయించకుండా గుంటూరు ఛానల్ పొడిగించామని చెప్పేసి ఊరికి పేపర్ ప్రకటన చేయడం తప్పితే ఆచరణలో చేయలేదు. మేము కోరేది ఏంటంటే పర్చూరు ప్రాంతంలో కూడా 51 ఎకరాలు కావాలని చెప్పేసి ఇదివరకు ప్రభుత్వం ఒకసారి నోటిఫికేషన్ ఇచ్చింది. అది టైం అయిపోవడంతో అది రద్దు అయిపోయింది. ఇప్పుడు మరలా నోటిఫికేషన్ గుంటూరు ప్రాంతంలో ఇచ్చారు కానీ ఇక్కడ ఈ ప్రాంతానికి కూడా నోటిఫికేషన్ ఇవ్వాలా, భూమిని సేకరించాలా, కాంట్రాక్టర్ అప్పచెప్పాలా, కాలువ తవ్వాలా, చేలుకు నీళ్లు రావాలా. అప్పటిదాకా ఈ ప్రాంతం అనేది చాలా తీవ్ర దుర్భిక్షంలో ఉంది. ఇది ఇప్పుడు కాదు, బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి కూడా చేస్తామంటున్నారు. ప్రతి గవర్నమెంట్ కూడా మీకెందుకు మేము చేస్తామని చెప్పి ఎలక్షన్ ముందు ప్రచారం చేయడం తప్పితే ఆచరణలో ఇంతవరకు భూమి సేకరించలేదు. పర్చూరు ప్రాంతానికి వెంటనే నోటిఫికేషన్ ఇచ్చి కాలువను తవ్వాలని చెప్పి చేస్తున్నాం. ఒకటి. రెండోది ఏంటంటే ఈ ప్రాంతం పర్చూరు ప్రాంతం కానీ, పెదనందిపాడు ప్రాంతం కానీ, పత్తిపాడు ప్రాంతం కానీ పొగాకు, బర్లీ పొగాకు చాలా ఎక్కువ వేశారు. బర్లీ పొగాకు కొనాలని చెప్పేసి ఈ ప్రాంతంలో నుండి ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా ఆందోళన చేశారు. ప్రభుత్వం ఈ ఆందోళన గుర్తించి మార్క్ఫెడ్ని రంగంలోకి దించింది. ఈ రోజున కూడా మార్క్ఫెడ్ చాలా మందికి, 100కి 50 మంది, 60 మంది రైతులకి మీకు వస్తుంది అని చెప్పి చెప్పారు. కానీ రిజిస్టర్ చేయించుకున్నారు, కానీ వాళ్ళ వరకు రాలేదు, కొనలేదు. రైతుల దగ్గర 50 వంతుల పైన అక్కడ పొగాకు అట్లానే మిగిలిపోయింది. ఈ పొగాకు ఎవరు కొంటారు? ప్రైవేట్ కంపెనీలో వాళ్ళు రావట్లేదు, మరి ప్రభుత్వం రావట్లేదు. చివరి ఆకు వరకు కూడా మేము పొగాకు కొంటామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, స్థానిక శాసనసభ్యులు అందరూ చెప్పారు. ఆచరణలో చాలా అన్యాయంగా అంటే పేద రైతులు 3000, 4000, 5000 ఎంతకో కొంతకి అమ్ముకుని బయటపడే పరిస్థితిలో ఉన్నారు. ఎకరానికి 40-50 వేలు నష్టం భరిస్తున్నారు. దీంట్లోంచి బయటపడాలంటే గవర్నమెంట్ ఖచ్చితంగా కొనాలి. మరి పావలాపేటకి అక్కడ కూడా ఏంటంటే తీసుకెళ్ళిన పొగాకు అది లేదు ఇది లేదు అని చెప్పి రిజెక్షన్స్ ఎక్కువ అవుతున్నాయి. అట్లా కాకుండా మ్యాక్సిమం 12,000 ఇస్తా ఉన్నారు. 12,000 ఒక్క శాతం మందికి కూడా ఇవ్వట్లేదు. మరి గవర్నమెంట్ కూడా ఈ విధంగా రేట్లు తగ్గించి పంపితే రైతులు ఏం కావాలా? 6,000 తక్కువ అన్నారు. 6,000కి బాగా లేనట్టు క్వాంటిటీ క్వాలిటీ అనేది లేనటువంటి చెప్పి రిజెక్ట్ చేస్తున్నారు. రిజెక్షన్స్ తగ్గించాలా, అది పొగాకు అనేది పూర్తిగా చివరాకు వరకు కొనాలా. అట్లానే ఈ పొగాకు, బర్లీ పొగాకును కూడా పొగాకు బోర్డు పరిధిలోకి తీసుకురావాలని చెప్పేసి మేము రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మార్కెట్ చాలా తక్కువ కొన్నది. ఆ తక్కువ కొన్నటువంటి రైతుల దగ్గర కూడా వాళ్ళకి ఇంతవరకు డబ్బులు రాలేదు. డబ్బులు ఎప్పుడు ఎప్పుడు జూన్ 3 నెలల మొదలుపెట్టినటువంటిది ఇంతవరకు డబ్బులు రాకపోతే ఏం కావాలా? అప్పులు తెచ్చారు, వడ్డీలకు తెచ్చారు, వడ్డీలు కట్టాలా? అక్కడ అక్కడక్కడ ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు. జనాన్ని డైరెక్ట్ గా ప్రభుత్వం కూడా కాపాడకపోతే ఇంకెవడు కాపాడతాడు? చాలా అన్యాయం. గవర్నమెంట్ కొని డబ్బులు ఇవ్వకపోతే ఎట్లా? గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవంటే ఎట్లా? కావాల్సిన దాంట్లో ఖర్చు పెడుతున్నారు. అందువల్ల మేము వెంటనే కొన్నటువంటి పొగాకు డబ్బులు ఇవ్వాలా, తర్వాత చివరి ఆకు కొరకు కూడా మార్కెట్ కొనాలా, మంచి రేటు కూడా ఇవ్వాలి. వాళ్ళు చెప్పినట్టుగా 12,000 మ్యాక్సిమం ఇవ్వాలా, 6,000 కనీసం దానికి ఇవ్వాలా, అమలుపరచాలా. ఊరికి చెప్తే మాటలు చెప్పి పేపర్లో ప్రకటనలు కాదు, మాటల మాయలు కాకుండా ఆచరణలో కొనాలని, వెంటనే డబ్బులు ఇవ్వాలని నేను కోరుతున్నాను.
గుంటూరు ఛానల్ పర్చూరు వరకు తెస్తామని హామీ ఇచ్చింది గవర్నమెంట్. ప్రతి ఒక్కరు ఆశపడ్డాం, కానీ మనం ఎన్నో జరిగింది. ప్రస్తుతానికి పెదనందిపాడు వరకే వచ్చింది.
అక్కడ నుంచి నందిపాడు నుంచి పర్చూరు వరకు ఈ ఛానల్ 1936 నుంచి కూడా గుంటూరు టు పర్చూరు అని గవర్నమెంట్ మాకు హామీ ఇచ్చింది. మధ్యలో నందిపాడు వరకు ఆగిపోతే తట్మా ఊళ్ళు 40 ఊళ్ళాలు ఉన్నాం, మేము అన్యాయం అయిపోతాం. తాగటానికి మంచినీళ్ళు లేవు, పొలం ఉప్పు నీళ్ళు పెట్టి పొలము సౌడు బారిపోయింది. పొలం చేసేవాళ్ళు లేక వీలు పడి ఉంది. ఇప్పుడు చెరువులో తాగటానికి నీళ్లు, పురుగులు, నీటి వసతి లేదు. వాగులో ఉప్పు నీళ్ళు పెట్టుకుంటే అయ్యే తాగుతున్నాం. అది ఫిల్టర్ చేయటాన తాగడానికి వీలు పడుతుంది. లేకపోతే చాలా మటుకు జనం నశిపోయేవాళ్ళు. పోతే ఈ కాలువ పర్చూరు వరకు పొడిగించేదాకా మేము ఈ ఉద్యమం ఆపము. నా పేరు నాయుడు సుబ్బారావు, అడుసుమల్లి.
పేరు గడ్డిపాటి శ్రీనివాసరావు, పర్చూరు. మా పర్చూరు ప్రాంతానికి తాగునీరు, సాగునీరు అనేది లేదండి. అసలు ఏ కోసాన ఎటు నుంచి కూడా లేదు. కేవలం పర్చూరు వాగు అనే మురుగునీటి కాలువ మీద మా పర్చూరు ప్రాంతం అంతా కూడా ఆధారపడి ఉంది. పై గ్రామస్తులందరూ కూడా వదిలిన మురికి నీటిని పర్చూరు వాగులోకి వదిలిపెడితే ఆ వాగులో నీళ్ళని చెరువుకు నింపుకొని ఆ నీటినే మేము తాగుతున్నాము, వాడుకుంటున్నాము. పొలాలు పెడదామంటే ఇదే నీరు, వాగునీరు, ఉప్పు నీరు, ఈ మురికి నీరు కావడం వల్ల పొలాలన్నీ కూడా సౌడుబారి కమ్మని సారవంతమైన నల్లరేగడి భూములు నిస్సారమైపోయి పంటలు పండట్లేదండి. ఇది గుంటూరు ఛానల్ అనేది 80 దశాబ్దాల కల మా పర్చూరు ప్రాంతానికి గుంటూరు ఛానల్ రావాలని ఇన్ని దశాబ్దాల నుంచి కూడా పోరాటం చేస్తూనే ఉన్నారు. కానీ ఆచరణ రాలేదు. గత 10 సంవత్సరాల నుంచి దీన్ని ఆచరణలో తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు మనకి అంతకుముందంటే మనకి బడ్జెట్లో నిధులుండేవి కాదు, డ్యాముల్లో నీళ్లుండేవి కాదు. మనకి ఇప్పుడు పట్టిసీమ వచ్చింది, పోలవరం వచ్చింది, మళ్ళీ బడ్జెట్లో కూడా కమ్మని నిధులు వస్తున్నాయి. అన్ని సంక్షేమ కార్యక్రమాలకి ఖర్చులు పెడుతున్నారు. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా కొంత కేటాయించి ఇటువంటి ప్రాజెక్టు కనుక తెస్తే ఎన్నో గ్రామాల ప్రజలు తాగునీటికి, సాగునీటికి ఇబ్బంది పడకుండా చాలా జాగ్రత్తగా సంతోషంగా ఉంటారు. దీని మీద పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు గారు కానీ, పత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు కానీ, గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు చాలా కృషి చేసి ఈ ప్రభుత్వాన్ని గట్టిగా అడిగి నిధులు సేకరించి తీసుకురావాలని చెప్పి కృషి చేస్తున్నారు. దానిలో భాగంగానే మొన్న 25వ తారీఖు నోటిఫికేషన్ ఇచ్చారు. కొన్ని గ్రామాలకి 200 ఎకరాలకి నోటిఫికేషన్ ఇచ్చారు. అదేంటంటే నందిపాడు వరకే వస్తుంది. ఇప్పుడు మా పర్చూరు ప్రాంతానికి కూడా ఈ బాపట్ల జిల్లాలో ఉంది, దానికి కూడా నోటిఫికేషన్ ఇచ్చి ఈ బడ్జెట్లో భూసేకరణ చేసి వచ్చే బడ్జెట్ నుంచి ప్రాజెక్టు కనుక లైన్లో తీసుకొచ్చి చేస్తే మా పర్చూరు చుట్టుపక్కల నందిపాడు, పత్తిపాడు 50 గ్రామాల ప్రజలు తాగునీరే కాకుండా సాగునీరు కూడా లభించి పోలవరం, పట్టిసీమ వల్ల నీటికి ఇబ్బంది లేదు. కాబట్టి ఈ ప్రాజెక్టును మీరు చేసి కేవలం సంక్షేమ పథకాలకే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రభుత్వం వెచ్చించి ఇట్లాంటి చేస్తే ప్రభుత్వాలు ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు, కానీ ప్రజలు మాత్రం ప్రభుత్వాలు చేసిన ప్రభుత్వాలను ఎప్పటికీ గుర్తుంచుకొని ఎప్పుడు కూడా ప్రభుత్వాలకి అంకితభావంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.